హలో అండి, ఈరోజు మామిడికాయ పప్పుకి ఏమాత్రం తీసిపోని ఉసిరికాయ పప్పు ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఇందులో పసుపు, కారం, పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. తర్వాత 3 ఉసిరికాయల్ని నీళ్ళల్లో ఉడికించి తీసుకోవాలి. ఉడికించిన ఉసిరికాయలు ఇలా చేతులతో ఈజీగా బ్రేక్ అయిపోతాయి. ఈ ఉసిరికాయల్ని గింజలు తీసేసి కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పును వేసుకొని పప్పుని బాగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఇంగువ, కరివేపాకుల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఉడికించిన పప్పుని వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఉసిరికాయ పప్పు రెడీ అయినట్లే. Thank you for watching.